హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షన్లకి జూలై నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జూలై నెల జీతాలు పెన్షన్ బిల్లులకి సిఎఫ్ఎంఎస్ సైట్ని అయితే ఎనేబుల్ చేయడం జరిగిందండి. బిల్లులన్నీ కూడా అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ నెల జీతాలు పెన్షన్లు భారీగా అయితే రానున్నాయండి. ఎందుకంటే పెరిగినటువంటి డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అంటే నాలుగు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ పెంచడం అయితే జరిగింది. అయితే ఆ పెంచినటువంటి డిఏను ఎనేబుల్ కూడా చేశారండి. సైడ్లో అయితే ఇప్పుడు మనకి డిఏను కూడా ఎనేబుల్ చేయడంతో ఈసారి జీతాలు పెన్షన్లు భారీగా అయితే రానున్నాయి. వీటికి సంబంధించిన అరియర్స్ మాత్రం సెప్టెంబరు డిసెంబరు రెండు వేల ఇరవై ఇరవై ఐదు మార్చి అయితే రానున్నాయి. అయితే గత ప్రభుత్వం ఈ ఉత్తర్వులను విడుదల చేసింది, కానీ ఈ ప్రభుత్వం వీటిని రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుందండి. ఈసారి ఇప్పటికైతే డిఏ అయితే జీతాలు పెన్షన్లతో రావటం జరుగుతుంది. అరియర్స్కు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత అయితే ఏ విధంగా విడుదల చేయాలని చెప్పి నిర్ణయం బట్టి విడుదలవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.